చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధమైన దేవ, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, మీకు వందనాలు. అయ్యా, వాక్యమైన దేవ, మీకు వందనాలు. తండ్రి, వాక్యం ద్వారా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, దీవించండి, ఆశ్రయించండి. అయా, మీ జ్ఞానంతో మమ్మల్ని నింపి మీ సహాయం మాకు దయచేసి తండ్రి, మీకు స్తోత్రాలు తెలుసడం మీ కృప మమ్మల్ని ఉంచమని ఆత్మాభిషేకము నింపిన మీ వాక్యం బ్రతికించే వాక్యం ప్రభువా. అయా, మేము పడిపోకుండా చెడిపోకుండా ప్రభువా మమ్మల్ని నిలబెట్టే వాక్యం నాయన. ఆ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. మీ వాక్యం ఎంతమంది బిడ్డలైతే నాయన చూస్తున్నారు నాయన, వారందరూ కూడా దీవించండి, వారందరూ కూడా ఆశ్రయించండి. అయా, మీ జ్ఞానముతో వారిని నింపి, మీ మహిమతో మీ ఆత్మతో వారిని నింపి ప్రభువా, వారి మీద మీ కృప నుంచి దయ నుంచి నడిపించమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మళ్ళీ దాచి మరొక రోజు ఆయన సందులో కూడుకోవడానికి ఆయన సమయం ఇచ్చి ఉండగా, ఆయన మనకు సమయాన్ని ఇచ్చి ఉండగా, ఆయన యొక్క మహాధన్యతను బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. నిన్నటి దినాన మనం వాక్యాన్ని చూసాం కదా. ఆ వాక్య భాగంలో ఇస్సాకు ఏశావుని దీవించడం, రిబ్కా యాకోబు యొక్క దీవెన కోసం ప్రయాసపడడం, వారు చేసిన కొన్ని తప్పులు, వారు చేసిన కొన్ని పొరపాట్లు, దీవిస్తానన్న దేవుని సన్నిధిలో ఎలా ఉండాలో అర్థం కాక ఈ అంత్యకాలంలో మనం కూడా అవన్నీ కూడా నేర్చుకోవడానికి, ఆ విధానంలో మనం గ్రహించుకోవడానికి, వారు పడిన పాట్లు, వారు పడిన కష్టాలు మనం పడకుండా ఉండడం కోసమని పరిశుద్ధాత్మ దేవుడు మన కోసం రాయించాడు. వారి జీవితాలలో వదిలిపెట్టి మన కోసం అనేకమైన వారి యొక్క స్థితిగతులన్నీ కూడా దేవుడు మనకు వివరిస్తూ, మనం ఆయన సంధిలో ఎలా ఉండాలో, ఆయన సంధిలో ఎలా మెలగాలో ఆయన చూస్తున్న దేవుడు మనల్ని కూడా ఈ అంత్యకాలంలో మనం ఇంకా ఆయనకి ఎక్కువగా ఆత్మీయంగా ఉండునట్లుగా దేవుడు మనకి సహాయంగా ఉండడానికి వారి జీవితాల్ని ఉదాహరణగా పెట్టాడు మనకి. అందుకే ఎంతో గొప్ప సాక్షి సమూహం మేఘములే మన ఆవరించి ఉండగా వాళ్ళందరూ కూడా సాక్షులే. వారి యొక్క భక్తి జీవితంలో వారందరూ కూడా వారి వారి జీవితంలో వారు ఎలా ఉన్నారో అవన్నీ కూడా మనకి అర్థమవుతున్నాయి. ఇస్సాకు చూడు, మనం చూసినట్లయితే అక్కడ దేవుడు యాకోబుని దీవించాడు, కానీ ఇస్సాకు మాత్రం ఏశావుని దీవించడానికి వెళ్తున్నాడు. ఏశావుని దీవిస్తానని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడు. అక్కడ రెండు కుటుంబంలో రెండు విధాలుగా వాళ్ళు చీలిపోయినట్టుగా మనకు కనపడుతుంది. మొదటిగా భక్తి గల కుటుంబమే, కానీ రాను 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 ఆ కుటుంబాల్లో చిన్న కుమారుని వైపు భార్య, పెద్ద కుమారుడు వైపు తండ్రి, సంబంధం లేకుండా ఆ తర్వాత దీవించిన తర్వాత మరి రిబ్కా వచ్చి ఇస్సాకు తెలియజేసిందేమో, అయ్యా మనం చేసిన పని ఇద్దరికి కూడా హాని కలుగుతుంది, ఇద్దరికి కూడా నష్టం కలుగుతుంది, ఒకరినొకరు కొట్టుకునేలాగా, ఒకరినొకరు ఇచ్చుకునేలాగా, ఒకరొకరు చంపుకునేలాగా అక్కడ పరిస్థితులు ఉన్నాయా అని చెప్పేసి చెప్పినట్లుంది. అప్పుడు ఇస్సాకు యాకోబుని పిలిచి, నువ్వు మీ అమ్మ వాళ్ళ సహోదరుడైన లాబాను వాళ్ళ ఇంటికి వెళ్ళిపో, ఇక్కడ ఉన్న స్త్రీలలో ఎవరిని కూడా పెళ్లి చేసుకోవద్దు అని చెప్పి ఆయనకి మాట చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే అబ్రహాము చాలా బాధ్యతగా ఇస్సాకు వివాహం చేశాడు. కానీ మరి ఏసా విషయంలో మరి ఇస్సాకు బాధ్యత తీసుకోలేదా? ఎందుకు ఏశావు అక్కడ ఆ ఊరి కనాను స్త్రీలను పెళ్లి చేసుకున్నప్పుడు రిబ్కా లాస్ట్ వచనంలో చాలా బాధపడుతూ అంటుంది, వీరి వలన నా ప్రాణం విసిగిపోయింది అని, వారి ప్రవర్తన వల్ల నా ప్రాణం విసిగిపోయిందని చెప్పేసి రిబ్కా బాధపడుతూ తన భర్త అయిన ఇస్సాకు కూడా ఆ విషయం తెలియజేసినప్పుడు ఇస్సాకు కూడా యాకోబుని పిలిచి చెప్తున్నాడు, నీ నా మామ అయిన లాబాను వాళ్ళ ఇంటికి వెళ్ళు, అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ స్త్రీలనే పెళ్లి చేసుకో అని చెప్పి పంపించేశాడు. అక్కడ అన్న యాకోబు తను చంపబోతున్నాడని, తన కోసం తన్ను తాను ఓదార్చుకుంటున్నాడని అది గ్రహించి చేసిన చిన్న చిన్న పొరపాట్లు, కుటుంబాల్లో వివాదాలు, కుటుంబంలో విభేదాలు, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ లేని తనాలు, అవి చాలా కుటుంబాలకి నష్టం తీసుకొని వస్తాయి, కుటుంబాలకు కష్టం తీసుకొని వస్తాయి. మన కన్నులు రెండు ఒక విధంగా ఉన్నట్టుగానే బిడ్డల విషయంలో కూడా ఒకే విధంగానే చూడాలి. మన దేహానికి రెండు కళ్ళు ఎలా ఉంటాయో కుటుంబంలో ఉన్న పిల్లలందరూ కూడా సమానులుగానే ఉండాలి. కానీ దేవుడు ఇచ్చిన ఆ యొక్క పరిస్థితులను బట్టి దేవునికి లోబడి దేవుని చిత్తానికి బిడ్డలను అప్పగించాలి తప్ప మన సొంత నిర్ణయాలు తీసుకొని తప్పుడు ఆలోచన కలిగి చేసే పొరపాట్ల వల్ల చాలా నష్టం అనేది కలిగే పరిస్థితులు ఉన్నాయి. అధ్యాయం చూస్తే మనం 28 అధ్యాయాలు మనం చూసినప్పుడు, 27 అధ్యాయాలు మనం చూసినప్పుడు చాలా విభిన్నమైన పరిస్థితులు. తండ్రి ఒక ఆలోచన, పెద్ద కుమారుడు ఒక ఆలోచన, తల్లి ఒక ఆలోచన, చిన్న కుమారుడు ఒక ఆలోచన, వీళ్ళందరూ కలిసి దేవుని ఆలోచన చెడగొట్టారు, దేవుని యొక్క ఉద్దేశాన్ని తారుమారు చేసుకున్నారు. సరే, నేను ఆదికాండంలో ఈ నోవాహును జలప్రలయం రప్పించినప్పుడు దేవుడు సమూలంగా మొత్తాన్ని కూడా నాశనం చేస్తాను అని అన్నప్పుడు జతలు జతలుగా జంతువులను, పక్షులను ఆ ఓడలోనికి ప్రవేశించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు.
ఏ దేవుడు చేయలేడా అని అనుకున్నా నేను. కొత్త వాటిని చేయగలడు కదా ఆయన, మళ్ళా సృష్టించగలడు కదా, మరలా వాటిని నూతనంగా ఆయన చేయగలడు కదా, మరి ఎందుకు జతలుగా వాటిని పంపించాడు అని ఆ వాక్యం దగ్గర నా మనస్సు ఆగి దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆయన చెప్తున్నాడు కదా, కొత్త వాటిని చేయడం ఆయనకి అసాధ్యమైనది ఏం కాదు, కానీ పడిపోయిన దాన్ని బాగు చేయడం అనేది అది గొప్ప విషయం. బాగోని దాన్ని, చెడిపోయిన దాన్ని బాగు చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడి కుటుంబంలో చెడిపోయిన పరిస్థితే వచ్చేసింది, ఒకరికొకరు సంబంధం లేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఎవరు కావాలి వారికి? ఆ కుటుంబాన్ని కట్టడానికి ఎవరు కావాలి? ఇప్పుడు సరిచేయడానికి ఎవరు కావాలి? సరిదిద్దడానికి ఎవరు కావాలి? దేవుడే జోక్యం చేసుకోవాలి. దేవుడు జోక్యం చేసుకున్నప్పుడు మాత్రమే ఆ కుటుంబం అనేది మరలా కట్టబడింది, కుటుంబంలో ప్రేమ అనేది చిగురించింది, ఆ కుటుంబంలో దేవుని యొక్క సన్నిధి అనేది ఉంటుంది. యాకోబు బయలుదేరాడు. అమ్మ దగ్గర నాన్న దగ్గర సెలవు పుచ్చుకొని తన మామయ్య లాబాను దగ్గరికి బయలుదేరి వెళ్ళాడు. బయలుదేరి వెళ్ళిన తర్వాత దారి మధ్యలోకి వచ్చిన తర్వాత చీకటి పడింది. ఆ అడవిలో ఒంటరిగా ఒక్కడే ఉన్నాడు, ఇంకెవరూ లేరు. అటువంటి పరిస్థితి ఆయనకు వచ్చింది. వెళ్తూ ఉన్నాడు దారిలో. ఆ ఒంటరిగా ఉన్న ఆ పరిస్థితిలో తలగడగా ఒక రాయి తీసుకొని ఆ రాయి తల కింద పెట్టుకొని ఆ రాత్రి అక్కడ నిద్రపోయినప్పుడు ఆయనకు ఒక దర్శనం, ఆయన ఒక కల అక్కడ వస్తూ ఉంది. ఒక నిచ్చెన ఆ ప్రదేశంలో నిలబడి ఉండడం, అది ఆకాశం అంటే అంతగా ఉండడం, ఆ నిచ్చెన మీద నుండి దేవదూతలు కిందకి పైకి వెళ్ళడం, ఆ నిచ్చెనకి పైగా మహాదేవుడు సింహాసనాసీనుడై ఉండడం, అది చూస్తూ ఉన్నప్పుడు ఆయన అనుకున్నాడు కదా, అయ్యో ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదే అని అక్కడే దేవునికి మొక్కాడు, దేవునికి ప్రార్థన చేశాడు. అక్కడే దేవునికి మొక్కి దేవునికి ప్రార్థన చేసి అంటూ ఉన్నాడు. చూడు ఒకసారి ఆ మాట మనం చూసినట్లయితే ఆదికాండము 28వ అధ్యాయము, ఆదికాండం 28వ అధ్యాయము 10వ వచనం నుండి, యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెలుచు ఒక చోట చేరి పొద్దుగుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను. అప్పుడతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ ఉండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమి మీద నీకు నీ సంతానం నిచ్చెదను, సంతానమునకు ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము ఈ భూమి మీద లెక్కకు ఇసుకరేణువలె అగును. నీవు పడమటి తట్టును, ఉత్తర తట్టును, తూర్పు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగా నీ సంతానం మూలముగా ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడవనని చెప్పగా, యాకోబు నిద్ర తెలిసి, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయినే అని అనుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరమో, ఇది దేవుని మందిరమే కాని వేరొకటి కానే కాదు, పరలోకపు గవిని ఇదే అని అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయి తీసి స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు తోడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరము అగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించెదనని మొక్కుకొనెను. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు కదా, ఆ 12వ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఒక కల కన్నాడు. ఆ కలలో ఒక నిచ్చెన కనబడుతుంది. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కి దిగుతూ ఉన్న ఆ పరిస్థితి అక్కడ కనబడుతోంది. మన యోహాను సువార్తలో మనం చూసినట్లయితే, ఆ యోహాను సువార్త 1వ అధ్యాయము, యోహాను సువార్త 1వ అధ్యాయం 51వ వచనంలో, యోహాను సువార్త 1వ అధ్యాయం 51వ వచనంలో, మరియు మీరు ఆకాశం తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుడి పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. హల్లెలూయా. మనుష్య కుమారుని మీదుగా దేవదూతలు ఎక్కుటయు దిగుటయు మీరు చూతురు. ఆ నిచ్చెన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన పరము నుండి దిగి వచ్చి మన మధ్య ఆయన ప్రాణాన్ని పెట్టి మన కోసం ఆయన ప్రాణత్యాగాన్ని చేసి ఆయన రక్తాన్ని చిందించి మనం చేసిన పాపములన్నిటి నిమిత్తం ఆయన మరణ శిక్షను అనుభవించి మరణించి మరలా తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిన దేవుడు. ఆయన మనకిని దేవునికి మధ్యన నిచ్చెనగా ఉన్నాడు. ఆయన వారధిగా ఉన్నాడు. ఆయనే గనక దిగిరాకపోతే, ఆయనే గనక పరమ నుండి దిగి రాకపోతే, ఆ నిచ్చెనగా ఆయన లేకపోతే మనకి దీవెన ఉండదు, ఆశీర్వాదం ఉండదు. దేవుడంటే ఎవరో తెలియకుండానే మన జీవితాన్ని కొనసాగిస్తూనే ఉంటాం. ఆయన దిగి వచ్చి ఆయన నిచ్చెనగా ఉన్నాడు కాబట్టి మన జీవితంలో జరుగుతున్న ప్రతి పరిస్థితిని మనం గ్రహించుకోవడానికి, గమనించుకోవడానికి, దేవునికి ఏది ఇష్టమో ఏది మేలో మనం గ్రహించుకోవడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే నిచ్చెన అది ఎక్కడ అంటే అది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు. ఆ దేవుని మందిరంలో నిచ్చెన ఉందంట. ఆ నిచ్చెన మీద, నిచ్చెన పైన దేవుని మహిమ అక్కడ ఉంది. సింహాసనాసీనుడైన దేవుడు ఆ నిచ్చెనకు పైగా ఉన్నాడు. ఆ నిచ్చెనగా ఆయన ఉంటే దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. ఎక్కుతున్న దేవదూతలు ఏం చేస్తున్నారు? దిగుతున్న దేవదూతలు ఏం చేస్తున్నారు? అక్కడ ఎక్కుతున్న దేవదూతలు నువ్వు చేసే ప్రతి ప్రార్థన కూడా ఆయన ఆలకిస్తూ, ప్రతి ప్రార్థన కూడా ఆయన సన్నిధికి మోసుకుని వెళ్తూ ఉన్నారు. నువ్వు చేసే ప్రతి ప్రార్థనకి ఆయన జవాబు ఇవ్వడం కోసం ఆయనే ఆయన దగ్గరికి ఆ దేవదూతలు తీసుకుని వెళ్తూ ఉన్నారు. అందుకే మందిరము ఆయన మహిమతో నింపబడి ఉంటుంది. అక్కడ చేసే ప్రార్థన చాలా పవిత్రమై ఉంటుంది. అక్కడ చేసే ప్రార్థనకి జవాబు వస్తుంది. చాలామంది అంటారు కదా, ఎక్కడింటే ఏమైందండి, నేను ఎక్కడ ఉన్నా సరే దేవుణ్ణి మనసారా నేను వేడుకుంటాను, మనసారా నేను దేవుని తలుచుకుంటాను అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఊరంతా గాలి ఉంది, మొత్తం గాలి ఉంది, మరి సైకిల్ చక్రాల్లో గాలి ఎందుకు, టైర్ చక్రాల్లో గాలి ఎందుకు? ఆలోచన లేదు. ప్రత్యేకం అందులో ఉన్న గాలి ఆ బండిని ఎలా అయితే వేగముగా నడవడానికి ఉపయోగపడుతుందో, అలాగే దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన దేవుని సన్నిధికి వేగముగా మనం చేసే ప్రార్థనకు జవాబు రావడానికి అక్కడ కార్యం జరుగుతూ ఉంది. దేవదూతలు తీసుకుని వెళ్తున్నారు. మరలా దేవదూతలే అక్కడుండి మన యొక్క చేసిన ప్రార్థనకు జవాబులు తీసుకుని వస్తున్నారు. అయితే జవాబులు తీసుకుని దేవదూతలు వస్తూ ఉండగా, కానీ చాలామంది దేవుడి దగ్గర ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి వారు రెగ్యులర్గా దేవుని సన్నిధికి రాక, రెగ్యులర్గా దేవుని సన్నిధిలో వారు కనపడక, ఆ దీవెన తీసుకొచ్చే టైంకి వీరు ఎక్కడ ఉండరు. ఆ దేవుని సన్నిధిలో ఉండక ఆ దీవెనను వాళ్ళు కోల్పోతారు. ఆ ప్రార్థనకి జవాబు వచ్చి ఉండగా ఆ జవాబు వచ్చే సమయానికి దాన్ని కోల్పోకుండానే వీరు ఆగిపోతారు. మీరు అనుకుంటారు కదా, అయ్యో నేను చాలా రోజులు బట్టి వెళ్తున్నానే, అయినా సరే నాకు దీవెన రాలేదేంటి, నేను చేసిన ప్రార్థనకి జవాబు రాలేదేంటి అని అనుకుంటారు. కానీ దీవెన వచ్చే సమయానికి నువ్వు ఆ సమయంలో దేవుని సన్నిధిలో కనబడవు.
దేవుని సన్నిధిలో కనపడక, ఆ ప్రార్థనకి జవాబు నీకు రాక, వచ్చిన దీవెన వెనక్కి వెళ్ళిపోయిందని నీకు తెలియక, ఇంకా నాకు రాలేదు కదా, ఇంకా అవ్వలేదు కదా అని నువ్వు అనుకుంటావు. దేవుని సన్నిధిలో ఎప్పుడు ప్రార్థన ఉన్నా సరే ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే ప్రార్థనకి జవాబు రావాలంటే నువ్వు రెగ్యులర్గా దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. ఉన్నట్లయితేనే అక్కడ చేసే ప్రార్థన మీద మహిమగల దేవుడు నీ ప్రార్థనకి జవాబిచ్చి, అందుకే ఆయన అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. ఈ అడిగేటప్పుడు ఉంది కదా, అది ఈజీగానే అడిగేస్తాం, అడగడానికి ఈజీగా అడుగుతాం. వెతికేటప్పుడే బద్ధకం, సోమరితనం, తర్వాత చూసుకుందాంలే, అడిగామో నిలిచి ఉండాలి కదా, జాగ్రత్తగా వెతకాలి కదా, జాగ్రత్తగా వెతకమో నిలిచి ఉండం, పరుగులు పెడతాం. తట్టాలి, తట్టుడి తెరవబడిన అన్నాడు. ఈ తట్టేటి దగ్గర లోపల ఎవరున్నారో తెలీదు, మనకు అర్థం కాదు, అసలు ఉన్నారో లేరో, మన జవాబు వస్తుందో లేదో. ఆయన అంటున్నాడు కదా, మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన మాట ఇచ్చి ఆయన తప్పిపోయేవాడు కాదు. ఆయన మాట ఇచ్చి మాటకి ఆయన మాట మీద నిలబడేవాడు. చూడు, ఇక్కడ అబ్రహాముకి మాట ఇచ్చాడు, అబ్రహాముకి మాట ఇచ్చాడు, ఈ దేశానికి నీ పిల్లలకి నీ సంతానానికి ఈ దేశాన్ని నేను ఇస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన దేవుడు అబ్రహాముతోనూ చెప్తున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, ఆయన మాట తప్పనివాడు. పిలిచాడు, అబ్రహాముతో అదే మాట చెప్పాడు, ఇస్సాకుతో కూడా అదే మాట చెప్పాడు. ఇప్పుడు యాకోబుతో ఆ మందిరంలో అక్కడ ఉండగా ఆయన చెబుతూ ఉన్నాడు ఏమని? నేను అబ్రహాము దేవుడను, నీ తండ్రి ఇస్సాకు దేవుడను, నిన్ను నువ్వు వెళ్ళి చోటల్లా కూడా నేను తోడై ఉండి నిన్ను దీవించి నిన్ను ఆశ్రయించి నీకును నీ పిల్లలకును నీకును నీ సంతానమునకును ఈ దేశాన్ని నీకు స్వాస్థ్యముగా ఇస్తాను. నువ్వు వెళ్ళే చోటల్లా కూడా నేను తోడుగా ఉంటాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట ఇచ్చాడంటే ఆయన మర్చిపోడు. ఆయన నమ్మదగినవాడు, ఆయన నీతిసూరుడు, ఆయన గొప్ప దేవుడు. ఆ మాటని ఆయన వెనక్కి తీసుకోడు, మనమే తీసుకుంటాం. ఆ దేవుని సన్నిధిలో చేసే ఒక ప్రార్థన నీకు జవాబు రావాలి అంటే నువ్వు రెగ్యులర్గా దేవుని సన్నిధికి వెళ్ళాలి. రెగ్యులర్గా దేవుని సన్నిధిలో నువ్వు కనబడినట్లయితే, ఒక క్రమం అనేది నీకు ఉన్నట్లయితే నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు కూడా జవాబు అనేది వస్తుంది. నీ ప్రార్థనకు జవాబు రావడం లేదు అంటే ఒకటే, నీ ప్రార్థన దేవుని సన్నిధికి అయితే వెళ్ళింది, దేవదూతలు తీసుకొని నీ ప్రార్థనకి జవాబు దేవదూతలు తీసుకొని వచ్చే టైంకి నువ్వు అక్కడ కనబడడం లేదు.
నీకు జవాబు రావడం లేదు, నీకు ఆశీర్వాదం రావడం లేదు, నువ్వు కోరిన కోరిక తీరడం లేదు. రోజులు రోజులు గడిచిపోతున్నాయి, వారాలు వారాలు గడిచిపోతున్నాయి, నెలలు నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. కానీ నువ్వు చేసే పనికి ప్రతిఫలం దక్కడం లేదు. ఇక్కడ చూడు, ఆయన అంటున్నాడు కదా, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదు. అక్కడ దేవదూతలు ఆ నిచ్చెన మీద ఎక్కి పోతున్నారు, దిగి వస్తున్నారు. దిగి వస్తున్న వారు దీవెనలు తీసుకుని వస్తున్నారు, ఎక్కి వెళ్తున్న వారు మన ప్రార్థన దేవుని సన్నిధికి తీసుకొని వెళ్తున్నారు. ఆ చూస్తున్న దేవుడు ఆ మందిరంలో ఆ గొప్ప కార్యాన్ని ఆయన జరిగిస్తున్న ఆ దేవుడు, మరి నీ ప్రార్థన ఆయన చేరట్లేదు అనుకుంటున్నావా? ఆయన దగ్గరికి వెళ్ళట్లేదు అనుకుంటున్నావా? వెళ్తుంది. కానీ జవాబు వచ్చే సమయానికి నువ్వు అక్కడ కనబడడం లేదు. ఎన్నోసార్లు ఆయన నిన్ను దీవించాలని, ఎన్నోసార్లు నిన్ను ఆశ్రయించాలని ఆయన ఎన్నోసార్లు నీ దగ్గరికి వస్తున్నాడు. కానీ నువ్వు ఆ సమయంలో దేవుని సందులో కనబడక ఆ దీవెనను కోల్పోతున్నావు. మహిమగల ఆ దేవుడు తన మహిమలో నిన్ను జ్ఞాపకం చేసుకొని నీకు ఇవ్వాల్సిన ప్రతి దీవెన కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. యాకోబు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి చోటల్లా నీకు తోడై ఉంటాను, నీకు నీ సంతానానికి ఈ స్థలాన్ని నేను ఇస్తాను. యాకోబు బయలుదేరాడు, లేచాడు, గడగడా వణుకుచ్చు, ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కానే కాదు అని చెప్పి ఆ తలగడగా వేసుకున్న రాయి మీద ఆ నూనె పోసి ఇది మందిరం అవుతుంది అని చెప్పి అక్కడ దేవుడికి ప్రార్థన చేసి, నేను వెళ్ళి చోటల్లా కూడా నాకు అన్నపానములు దేవుడు దయచేసి, వస్త్రములు నాకు దేవుడు దయచేసి ఉన్నట్లయితే నేను మరలా తిరిగి వచ్చినప్పుడు నాకు వచ్చిన ప్రతి దానిలో కూడా దేవునికి 10వ వంతు బాగానే నేను దేవునికి చెల్లిస్తానని చెప్పేసి తీర్మానం చేసుకొని, వాగ్దానం చేసుకొని అక్కడి నుండి బయలుదేరి వెళ్తున్నాడు. మనం కూడా దేవుని సందులో దేవుని కోసం నువ్వు ఎంత ఉపయోగపడతావో, దేవుని కోసం నువ్వు ఎంత తీర్మానం చేసుకుంటావో దాని ప్రకారం కనుక నువ్వు జీవించినట్లయితే, దానికోసం కనుక నువ్వు బ్రతికినట్లయితే దేవుడు నిన్ను కూడా దీవించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన నమ్మదగినవాడు. యాకోబు తీర్మానం చేసుకున్నాడు, 10వ భాగం నేను దేవునికి ఇస్తాను, నాకు వచ్చిన దానిలో, నేను సంపాదించిన దానిలో. నిజమే, దేవునికిచ్చి బెదలైపోయిన వాళ్ళు ఎవ్వరు లేరు. దేవునికిచ్చి అడుగు తినే వాళ్ళు ఎవరు లేరు. దేవునికిచ్చి దేవుని పనిలో వాడబడితే వాళ్ళు దీవించబడ్డారే కానీ, ఆశ్రయించబడ్డారే కానీ ఎవరు కూడా బీదలుగా మిగిలిపోలేదు. అంచెలంచెలుగా ఆయన అచ్చి ఉండే దేవుడు కాదు.
ఆయన సహాయం చేసే దేవుడు, ఆయన కృప చూపే దేవుడు, నీకు తోడై ఉండి నీ కార్యములన్నీ కూడా సఫలం చేసే దేవుడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్పవాడ, జీవముగల యేసయ్య, మీకు స్తోత్రం నాయన. అయా సర్వ కృపానిధికి మా దేవ, మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఉదయకాల సమయంలో మీ పాదాలు చెంతకొచ్చాం, మమ్మల్ని దీవించండి, మమ్మల్ని ఆశ్రయించండి. మా యేసుక్రీస్తు ప్రభువా, అయా యాకోబు కన్నా నిద్రిస్తుండగా ప్రభా నిచ్చెన వలె మేము ఉండి ప్రభా మనుష్య కుమారుని మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉండడం మీరు చూస్తారన్నో తండ్రి, మీకు స్తోత్రం నాయన. నిజమే ప్రభా, ఈ మందిరమునైనా అయా మీ దేహమే అయి ఉంటుండగా ప్రభా, అయా మందిరంలో చేసే ప్రార్థనకి నాన్న జవాబులనైనా దేవదూతల పైకి తీసుకుని వెళ్తుండగా, అయా దేవదూతలు తీసుకుని వస్తుండగా ప్రభా, తీసుకెళ్ళేటప్పుడు మేము ప్రార్థన చేస్తున్నాం కానీ తీసుకొచ్చేటప్పుడు అక్కడ ఉండడం లేదు నాయన. అటువంటి స్థితి మాకు లేకుండా ప్రభువా, అయా మీకు స్తోత్రాలు ప్రభా. మీ మందిరం మీదనైనా మా మనస్సు నిలిపినైనా, అయా మీ మందిరం మీదనైనా మేము ఆశ కలిగి ఉండడానికి మీ సహాయం దయచేయండి తండ్రి. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలుసుకున్నైనా మీ కృప, మీ దయ మా మీద ఉంచండి. మీ సహాయం మాకు దయచేసి మీరే మహిమ పొందమని వాక్యం ద్వారానైనా ఈరోజునైనా మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. అయ్యా వాక్యాన్ని ఎంతమంది అయితే బిడ్డలైతే వినుచున్నారో నాయనా, ఎంతమంది బిడ్డలైతే నాయనా దాన్ని గ్రహిస్తున్నారో నాయనా, అయ్యా వాక్య ప్రకారం నైనా వారు జీవించడానికి మీ సహాయం దయచేయండి. అయ్యా విన్న ప్రతి బిడ్డను కూడా సరిచేయండి, సరిదిద్దండి ప్రభువా. మీ కృప వారి మీద ఉంచండి, మీ దయ వారి మీద ఉంచి మీ సహాయం వారికి దయచేసి తండ్రి. ఎందరైతే వినుచున్నారో వారందరి మీద మీ దయ నుంచి సహాయం దయచేసి మీరే మహిమ పొందమని అన్ను కుటుంబాన్ని దీవించండి. పాస్టర్ గారు, పాస్టర్ సంఘాన్ని, సంఘంలో బిడ్డలందరూ కూడా దీవించండి ప్రభువా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాయినా. అయ్యా సంఘంలో సర్పము జాడ లేకుండా ప్రభువా, అయ్యా అందరూ నాని విధేయులై ప్రేమ కలిగి ఉండడానికి మీ కృప చూపండి, సహాయం దయచేయండి. Telaprolu అయ్యా గన్నవరం అయ్యా నాన్న ఏసయ్యా మీకు వందనాలు. జరుగుతున్న పరిచర్యలన్నీ కూడా దీవించి ఆశ్రయించి ప్రభువా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తూ మీరే మహిమ పొందండి. అన్ని విషయాలు మీ నామానికి మీరే మహిమ తెచ్చుకొని, ఘనత తెచ్చుకొని, వాడుకొని బలపరి సహాయం తెచ్చమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసు పరిశుద్ధాత్మికమైన సహవాసం సదాకాలం ఎల్లప్పుడూ మనకును సకల పరిశుద్ధులందరికీ తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలమ్మా. దేవుడు మిమ్మల్ని అందరూ కూడా దీవించును గాక.